Welcome to Aavide Syamala ఛానల్కి స్వాగతం అండి. నమస్కారం అండి అందరికీ. ఇక కథలోకి వెళ్దామా? సనత్కుమారుడు వచించెను. సర్వజ్ఞుడవైన ఓ నారద మహర్షి, నీవు వేద వేదాంగములను బాగుగా ఎరింగిన వాడవు, మునిలోకమునకే వన్నె తెచ్చెడివాడవు. నీవు హరిభక్తులలో అగ్రేసరుడవు. నిన్ను మించిన విష్ణుభక్తుడు మరియొకడు లేడు. ఆ శ్రీ మహావిష్ణువు నుండియే ఈ సమస్త చరాచర జగత్తు వెలువడినది. ఆయన పాదము నుండియే ఈ గంగానది ఆవిర్భవించినది. అట్టి హరిని గూర్చిన జ్ఞానము ఎట్లు కలుగును? మాపై దయవుంచి ఈ విషయములను అన్నింటినీ సమగ్రముగా వివరింపుము. నారదుడు నుడివెను. ఆ శ్రీ మహావిష్ణువు దేవదేవుడు, పరాత్పరుడు. ఆయన నివాసస్థానమైన పరంధామము సర్వోత్కృష్టమైనది. అతడు సగుణ స్వరూపుడు, నిర్గుణ స్వరూపుడు. జ్ఞానము, అజ్ఞానము, ధర్మము, అధర్మము, విద్య, అవిద్య ఇవి అన్నియును ఆయన స్వరూపములే. సకల జీవులకును అతడు ఆత్మస్వరూపుడు. అట్టి శ్రీ మహావిష్ణువునకు అనుక్షణము నమస్కరింతును. త్రేతాయుగమున ఈ లోకమునందు రఘువంశమున అవతరించిన శ్రీరాముడు ఆ శ్రీ మహావిష్ణువే. అతడు రాక్షసులను సంహరించెను, పాపములను రూపుమాపెను. తన భుజబలము చేతనే ధర్మమును రక్షించెను. భూభారమును తొలగించుట ఆయనకు వినోదము. అట్టి ఆ ఆదిదేవునకు నమస్కరించుచున్నాను. అతడు ఒక్కడే నాలుగు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల రూపములో అవతరించెను. వానరోత్తములతో గూడి రాక్షసుల సమూహములను హతమార్చెను. దశరథ కుమారుడైన అట్టి శ్రీరాముని భజింతును. మహాత్ముడైన శ్రీరాముని యొక్క చరిత్రములు అనేకములు. ఆయన నామములను లెక్కించుటకు ఎన్ని సంవత్సరముల కాలమైనను చాలదు. ఆయన నామ మహిమను పూర్తిగా ఎరుంగుటకు మను మనుషులకు మహర్షులకును అసాధ్యము. ఇక నా వంటి అల్పుని విషయము చెప్పనేల? ఆయన పవిత్ర నామములను విన్నంతనే మహాపాపాత్ములును పునీతులు అగుదురు. ఇక అట్టి మహాత్ముని గూర్చి అల్పబుద్ధినైన నేను ఎట్లు స్తుతింపగలుగును?
ఓ బ్రాహ్మణోత్తములారా! ఘోరమైన ఈ కలియుగమున రామాయణ పఠన శ్రవణములయందు నిరతులైన వారు మాత్రమే ధన్యాత్ములగుదురు. వారికి నేను నిత్యము నమస్కరించుచుందును. భగవన్నామ మహిమను ఎరుంగగోరు వారు చైత్ర కార్తీక మాఘమాసములయందు శుక్ల పాడ్యమి నుండి నవమి వరకు తొమ్మిది దినములు రామాయణ కథామృతమును ఆస్వాదింపవలెను. గౌతమ మహర్షిని అవమానించిన కారణమున శపించబడిన సౌదాసుడు రాక్షస రూపమును పొందెను. మరల రామాయణ మహిమచే అతడు ఆ రాక్షసత్వము నుండి విముక్తుడాయెను. సనత్కుమారుడు నుడివెను: ఓ మునిసత్తమా! సమస్త ధర్మముల ఫలములను ప్రసాదించునట్టి రామాయణమును ఎవరు రచించిరి? గౌతముడు సౌదాసుని ఎందుకు శపించెను? రామాయణ ప్రభావముచే అతడు మరల ఎట్లు శాప విముక్తుడయ్యెను? ఓ మునీశ్వరా! మీకు నాపై దయయున్నచో నన్ను అనుగ్రహింపుడు. ఈ విషయములను అన్నింటినీ మాకు సమగ్రముగా తెల్పుడు. ఏలననగా ఈ రామాయణ కథ తెల్పెడి వారి యొక్క వినెడి వారి యొక్క సమస్త పాపములను రూపుమాపునట్టిది గదా. నారదుడిట్ల పలికెను: ఓ విప్రోత్తమా! శ్రద్ధగా వినుము. ఈ రామాయణము వాల్మీకి మహర్షి ముఖము నుండి వెలువడినది. ఆ మహిమాన్వితమైన ఈ కథామృతమును తొమ్మిది దినములు ఆస్వాదించుట ఎంతయు శ్రేయోదాయకము. కృతయుగమునందు ఒకానొక విప్రుడు కలడు. అతని పేరు సోమదత్తుడు. అతడు ధర్మకర్మలను ఆచరించుటలో గొప్పవాడు, ధర్మనిరతుడు. సోమదత్తుడు అసు బ్రాహ్మణుడు. సోమదత్తుడు అను బ్రాహ్మణుడు బ్రహ్మవాదియైన గౌతమ ముని వలన.